Vinayaka Chavithi అంటే ఎవరికి ఇష్టం ఉండదు? ప్రతి ఒక్కరికి ఇష్టం. వినాయక చవితి మన హిందువులకు తొలి పండుగ. ఈ వినాయక చవితి వేడుకలు సుమారుగా పది పదకొండు రోజుల పాటు ఊరువాడ ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. వినాయకుడిని విఘ్నాలకు అధిపతిగా, జ్ఞానానికి, శ్రేయస్సుకు, అదృష్టానికి ప్రతీకగా భావిస్తారు. కాబట్టి కొత్త పని ప్రారంభించే ముందు గణపతిని పూజిస్తే ఆ పని నిర్విఘ్నంగా పూర్తవుతుందని నమ్మకం. అందుకే శుభకార్యాలు, పూజలు, గృహప్రవేశాలు, వ్యాపారాలు ప్రారంభించే ముందు గణపతిని పూజ చేస్తారు. వినాయక చవితి అనేది కేవలం పూజ మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, సమాజమంతా కలిసి ఆనందించే ఒక పెద్ద పండుగ. ఈ గణేష్ చతుర్థి ప్రాముఖ్యత ఏమిటంటే, శివుడు మరియు పార్వతీదేవి కుమారుడుగా నమ్మే గణేశుడిని గౌరవించడానికి ప్రజలు కలిసి వచ్చినప్పుడు వినాయక చవితి ప్రజల హృదయాలలో ప్రత్యేక స్థానం ఉంది. ఈ వేడుక ఒక మనోహరమైన పురాణంలో పాతుకుపోయింది. బాల్యంలో గణేశుడికి తన తల్లి స్నా స్నానానికి కాపలాగా ఉండే బాధ్యతను అప్పగించారు మరియు ఎవరినీ లోపలికి అనుమతించవద్దని ఆదేశించారు. శివుడు స్వయంగా లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు కూడా గణేశుడు విధిగా అతన్ని అడ్డుకున్నాడు. నిరాశ చెందిన క్షణంలో శివుడు అనుకోకుండా గణేశుడి తలను నరికివేశాడు. ఈ సంఘటన పార్వతీదేవిని తీవ్రంగా కదిలించింది. ఆమె గణేశుడిని తిరిగి బ్రతికించాలని పట్టుబట్టింది. గణేశుడు పునరుద్ధరించడానికి బ్రహ్మదేవుడు ఏనుగు తలను అతని శరీరంపై అతికించాడు. ఫలితంగా అతను ఏనుగు తలగల దేవతగా విలక్షణంగా చిత్రీకరించబడ్డాడు. ఈ విలక్షణమైన రూపమే గణేశుడి లక్షణంగా మారింది. అతని ప్రత్యేక రూపానికి మించి ప్రజల మార్గాల నుండి అడ్డంకులను తొలగించి విజయాలు మరియు శ్రేయస్సును తీసుకువచ్చే సామర్థ్యానికి అతను ప్రసిద్ధి చెందాడు. గణేష్ చతుర్థి పండుగను ప్రజలు గణేశుడి పునర్జన్మను స్మరించుకోవడానికి మరియు ఆనందించడానికి ఒక మార్గం. ఇది ఆయన పట్ల అచంచలమైన భక్తిని వ్యక్తపరచడానికి మరియు ఆయన ఆశీర్వాదాలను పొందే అవకాశాన్ని అందిస్తుంది. వ్యక్తులు తమ ప్రయాణంలో ఎదుర్కొనే ఏవైనా సవాళ్లను అధిగమించడానికి శక్తినిస్తుంది. భారతదేశంలోని మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ వంటి కొన్ని ప్రాంతాలలో గణేష పండుగను పది రోజుల పాటు జరుపుకుంటారు. ఇది ఒక ప్రజా ఉత్సవం.
ఈ వేడుక పది రోజుల పాటు వైభవంగా మరియు విలాసవంతంగా కొనసాగుతుంది. వీధులు రద్దీగా మరియు దేశవ్యాప్తంగా ఉన్న భక్తులతో నిండిపోతాయి. చివరి రోజు నిమజ్జనం. ఇది వేడుక పూర్తి చేసే నిమజ్జనం. అయితే విచారకరమైన విషయం ఏమిటంటే గణేష్ మన జీవితంలోని ప్రతి దుఃఖం, అడ్డంకి మరియు ఇబ్బందులను తొలగించే వచ్చే ఏడాది గొప్ప ఆనందంతో తిరిగి వస్తాడనే ఆశతో నిమజ్జనం జరుగుతుంది. ఇది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఈ పండుగ పదిహేడవ శతాబ్దం నుండి జరుపుకుంటున్నారు. ఆ గణనాథుడి కృప ఉంటే అన్నింటా విజయాలే వర్తిస్తాయని ప్రగాఢ నమ్మకం. అందుకే ఏ శుభకార్యం ప్రారంభించినా తొలి పూజ మాత్రం విఘ్నేశ్వరుడితోనే ప్రారంభిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథిన వినాయక చవితిని జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథిన వినాయక చవితి లేదా గణేష్ చతుర్థిగా జరుపుకుంటారు. గణేష్ చతుర్థి రోజు నుంచి అనంత చతుర్దశి తిథి వరకు వినాయకుడికి పూజ చేస్తారు. ఈ భాద్రపద మాసం పూర్తిగా గణేశుడికి అంకితం చేయబడింది. ఈ మాసంలో గణేశుడిని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ ఏడాది ఉదయం తిథి ప్రకారం వినాయక చవితి పండుగ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడవ తేదీ బుధవారం జరుపుకోనున్నారు. ఈ రోజు నుంచి వినాయక విగ్రహాలకు ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. వినాయక విగ్రహానికి వీడ్కోలు అంటే గణపతి విగ్రహ నిమజ్జనం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఆరవ తేదీ శనివారం రోజున ముగియున్నది. వినాయక చవితి అనేది కేవలం పూజ మాత్రమే కాదు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, సమాజం అంతా కలిసి ఆనందించే ఒక పెద్ద పండుగ. మీరేమంటారు? నిజమా కాదా? కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.